Welcome to Channel5 News.
ఒక చిన్న ఉద్యోగి నుంచి సీఈఓ అయిన కారణం కంపెనీ సేవ కారణంగా సాయి భక్త మండలి తరపున చిన్న సన్మానం చేస్తాం సార్.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ thank you very much. నా పేరు యశోవర్ధన్ చిన్ని. నేను నెల్లూరు నుంచి అండి. నెల్లూరులో నార్మల్ మీరందరూ చదువుకున్నట్టే ఇంటర్ వరకు చదివి, ఇంటర్లో మంచి మార్క్స్ వచ్చాక ఇంజనీరింగ్ చేయాలనుకొని, బట్ నార్మల్ ఇంజనీరింగ్ కాలేజ్లో నుంచి చదివితే ఒక నార్మల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వడం నాకు ఇంట్రెస్ట్ లేక, ఏదైనా వినూత్నంగా చేయాలన్న కోరికతో ఏదైనా స్పెషల్ కోర్స్ చేయాలని మెరైన్ ఇంజనీరింగ్ అనే ఒక ఎడ్యుకేషన్ ఎంచుకున్నాను. మెరైన్ ఇంజనీరింగ్ అనేది చాలామందికి తెలియదు. మన వాళ్ళందరూ కొంచెం సేఫ్, సెక్యూర్ ఉద్యోగాలు ఎత్తుక్కుంటారు. అలా కాకుండా కొంచెం వినూత్నంగా చేయాలనే ఒక చిన్న ఆలోచనతో నేను మెరైన్ ఇంజనీరింగ్ అనే సబ్జెక్ట్ని ఎంచుకొని పూణేలో ఉండే బిట్స్ పిలానీ వాళ్ళ ఆఫ్ క్యాంపస్లో 4 ఏళ్ళు కంప్లీట్ చేశాను. స్వతహాగా వైశ్యులు అయినందువల్ల బిజినెస్ చేయాలనే కోరిక ఎప్పుడూ లోపల ఉంటుంది. మా నాన్నగారు బుక్ షాప్ చేస్తున్నారు, మా అన్నగారు గోల్డ్ బిజినెస్ చేస్తున్నారు. సో అలా షిప్లో జాయిన్ అయ్యి ఒక క్రమక్రమంగా పెరిగి చీఫ్ ఇంజనీర్, అంటే షిప్లో హైయెస్ట్ టెక్నికల్ పొజిషన్కి ఒక 10 ఏళ్లలో అన్ని ఎగ్జామ్స్ పాస్ అయ్యి, అలా అయిన తర్వాత కావలితో ఒక స్పెషల్ బంధం ఏర్పడింది. 2009 ఆగస్టు 16 వరప్రసాదరావు గారి పెద్ద పుత్రిక అయిన అలేఖ్యని వివాహం ఆడిచాను. అలా కావలితో నా బంధం బలపడింది. చెప్తారు కదా, జీవితంలోకి ఎవరైనా ఎంటర్ అయ్యాక చేంజెస్ వస్తాయని. సో అలా నా లక్, నా లేడీ లక్గా అలేఖ్య ఎంటర్ అయింది. ఆ రోజు నుంచి కావలితో రావడం, కావలిలో అందరితో పరిచయాలు. సో అలా కావలి నా జీవితంలో ఒక ఇంపార్టెంట్ మైల్ స్టోన్గా నిలబడిపోయింది. మొదటి పుత్రిక తన్వి ఇషిక జన్మించిన తర్వాత ఇంకా షిప్లో వెళ్ళడం చాలు, మనం ఎక్కడైనా సెటిల్ అవుదామని డిసైడ్ అయ్యి దుబాయ్లో ఉద్యోగం జాయిన్ అయ్యాను. ఈ 10 ఏళ్ల షిప్ సముద్రంలో నా వైఫ్ నాతో పాటు సెయిల్ చేసింది. ఒక నార్మల్ కావలి అమ్మాయి అయిన అమ్మాయి ధైర్యంగా ఒక మెరైన్ ఇంజనీర్ని చేసుకోవడమే ఒక ఇంపార్టెంట్ విషయము. తను నాతో పాటు సెయిల్ చేసి దాదాపు ఒక 20 దేశాలు తిరిగి, ధైర్యంగా ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని నాకు సహాయంగా ఉండింది. తనకు వచ్చిన కంప్యూటర్ ఇంజనీరింగ్ జాబ్ని కూడా వదిలేసి నాతో పాటు వచ్చి తన బాధ్యత తను నిర్వర్తించింది.
ఇంకా బిజినెస్ చేయాలనే కోరిక లోపల ఉండడంతో స్వతహాగా ఒక కంపెనీ దుబాయ్లో పెట్టాను. అది పెరిగి ఈరోజు ఒక 50 మందికి ఆఫీస్లో ఉద్యోగాలు ఇస్తూ, ఒక 15 షిప్పులు నడుపుతూ, మేనేజ్మెంట్ చేస్తూ, వాటి ద్వారా ఒక 500 మందికి ఉద్యోగం ఇస్తున్నాను. ఒక ఉద్యోగం చేయడం లేదా ఒక బిజినెస్ చేయడం అనేది ఒక చిన్న కోరికతో ఆగకూడదు. నేను చేసిన ఏ షిప్లో అయితే ఉద్యోగం చేశానో ఆ షిప్కి ఓనర్ అవ్వాలి అని ఒక చిరకాల వాంఛ నాలో ఎప్పటి నుంచో ఉండేది. అది కొంచెం చిన్న విషయం కాదు, ఎందుకంటే ఒక షిప్ అనేది చాలా వందల కోట్లతో కూడుకున్న వ్యవహారం. అలాంటి విషయాన్ని ఎలా అయినా నేను సాధించాలని ఈరోజు గర్వంగా నేను కొన్ని షిప్పులకి ఓనర్గా కూడా ఎదిగాను. ఆ షిప్పుల మీద నా పేరు వేయించుకొని అలా నా చిరకాల వాంఛ తీర్చుకున్నాను. ఇక ఆర్యవైశ్యులకు రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ, దుబాయ్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ, ఇది కాదు మనం చేయవలసింది, ఇంకా చాలా ఉంది అనే ఆలోచనతో రకరకాల వృద్ధి వ్యాపారాల్లో మనం ఎంటర్ అయ్యి, ఎవరైతే మనకు ఇష్టంగా, దగ్గరగా, మంచిగా కష్టపడి పనిచేయాలనుకునే వాళ్ళకి సహాయం చేసి వాళ్ళని చేయూతనిస్తే వాళ్ళు తప్పకుండా మంచి రంగాల్లో పైకి వస్తారనే ఆలోచనతో వైసీ వెంచర్స్ అని చెప్పి ఒక కంపెనీ స్టార్ట్ చేసి, ఆ కంపెనీ ఇన్వెస్టర్గా రకరకాల ఫీల్డ్స్లో ఎంటర్ అయ్యి we are giving support for entrepreneurship. అలా మన నెల్లూరు మీద ఉన్న ప్రేమతో నెల్లూరు ఇండస్ట్రియల్ జోన్లో ఫ్యూచర్లో వస్తున్న గ్రీన్ టెక్నాలజీ జోన్ని మనం ఉపయోగించుకోవాలనే కోరికతో టెరనోవా గ్రీన్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీని స్థాపించి, దానికి పార్ట్నర్గా నా కో బ్రదర్, ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ మిస్టర్ అనిరుద్ కోట ఇక్కడే ఉన్నాడు. సో తనని మేనేజింగ్ డైరెక్టర్గా మేమిద్దరం పార్ట్నర్స్గా జాయిన్ అయ్యి ఈరోజు ఆ కంపెనీని 2 ఏళ్ళు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి, ఈ రోజుల్లో వస్తున్న బ్యాటరీస్లో వస్తున్న చేంజెస్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ముందుకెళ్తున్నాం. ఇది కాకుండా ఫార్మా ఇండస్ట్రీ, నెల్లూరులో రియల్ ఎస్టేట్ మా బ్రదర్ని ముందు ఉంచి, సో ఎక్కడ ఎవరు ఏదైనా ముందుకు చేయాలి అని కసితో ఉంటే చేయూతనిచ్చి తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఎంటర్ప్రినర్షిప్ లెసన్స్ ఇవ్వడం నా ధ్యేయంగా పెట్టుకున్నాను. బట్టలు ఎలా కుడతారో నేను బిజినెస్ని అలా కుట్టి రైట్ పర్సన్కి దాన్ని అందించడం నా ధ్యేయం. సో ఇందాక మీరు చెప్పినట్టు నేనేమి ఎక్కువ సాధించలేదని నేను అనుకుంటున్నాను. బట్ నన్ను ఇలా తీసుకొచ్చి మీ అందరి ముందు నిలబెట్టి చేసిన దానికి కుమార్ అంకుల్కి, ప్రసాద్ గారికి, మా మామయ్యకి అందరికీ ధన్యవాదాలు. ఇంకా చాలా ఉంది సాధించాల్సింది. ఇప్పుడు వస్తున్న యువత తొందరగా సంపాదించాలి, తొందరగా పేరు తెచ్చుకోవాలి అని ఆలోచిస్తున్నారు. బట్ దానికి కావాల్సిన కృషి చేయడం కనిపించడం లేదు. సో ధ్యేయం పెట్టుకోండి, కష్టపడండి, రిస్కులు తీసుకోండి, పడిపోతున్నామని భయపడొద్దు. మీకు ఏదైనా అవసరం ఉంటే నేను ఉన్నాను. Thank you అండి.
ఇంకా ఉన్నత శిఖరాలు ఎక్కి ఇంకా నలుగురు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. సునీల్, సునీల్, సునీల్.
నిలబడండి మీరందరూ.
నువ్వు కూడా రా.